మీ Abhiruchi.
రాగిపిండి ఉల్లికాడ దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూసే ముందుగా కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూసేయండి. రాగిపిండి 1 కప్పు, మినప్పిండి అరకప్పు, బియ్యపిండి 1 టేబుల్ స్పూన్, ఉప్పు తగినంత, తరిగిన ఉల్లికాడలు అరకప్పు, జీలకర్ర 1 టీ స్పూన్, తరిగిన పచ్చిమిరపకాయలు 2, నూనె 2 టేబుల్ స్పూన్లు.
సో ముందుగా మనం ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి.
ఓకే, అంటే దోశల పిండిలో మిక్స్ చేస్తారా ఈ పేస్ట్ని?
అవునండి.
ఓకే,
సో దీంట్లోకి ఉల్లికాడలు, అలాగే పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కొద్దిగా ఉప్పు.
ఉప్పు.
సో ఇది మనం పేస్ట్లా తయారు చేసుకోవాలి.
సో రెడీ ఆ పేస్ట్?
రెడీ అండి.
ఓకే, వాటర్ ఏం యాడ్ చేయకుండా మనం కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి.
ఓకే అండి, బౌల్ ఇస్తారా?
ఇప్పుడు పిండి కలుపుకోవాలి మనం.
అవునండి. సో ముందుగా రాగిపిండి,
ఓకే,
మినప్పిండి,
మినప్పిండి
కొద్దిగా బియ్యపిండి కొంచెం క్రిస్పీగా రావడానికి, అలాగే ఉప్పు.
క్రిస్పీగా
సో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్.
పేస్ట్.
ఓకే అండి. సో ఇది కూడా ఒకసారి బాగా కలిపేసి నీళ్ళు పోసేసి మనం దోశల పిండిలో అలా జారుడుగా కలిపేసుకోవాలి.
ఓకే, జారుడుగా కలుపుకోవాలా? ఓకే, సో ఇక దోశలు వేసుకోవడమేనా?
అంతే అండి.
ఉల్లిపాయ టేస్ట్ అండ్ ఉల్లికాడలు టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది కదా. ఇందులో మనం ఉల్లికాడలు వేసి పేస్ట్ చేసుకున్నాం.
అవునండి.
అంటే ఇక్కడ దోశ కొంచెం మందంగానే ఉంటుంది కొద్దిగా.
కొద్దిగా అంటే రెండు వైపులా కాల్చుకుంటాం.
ఓకే,
కొంచెం పైనుండి ఉల్లికాడలు కూడా వేసేసి కొంచెం అలా. ఓకే అండి.
ఇంకొంచెం ఆయిల్. దోశలు కూడా కలర్ఫుల్గా ఉంటాయి ఎందుకంటే రాగిపిండి కలర్ యాడ్ అవుతుంది కదా.
అవునండి. సో మధ్య మధ్యలో గ్రీన్ గ్రీన్గా స్ప్రింగ్ ఆనియన్ కూడా కనిపిస్తూ ఉంటుంది. ఓకే అండి.
రెడీయా?
ఇంకొద్దిగా కాలాలి.
ఓకే,
సో ఈలోపు కార్వింగ్ తాలూకు
కార్వింగ్. సో ఈరోజు ఏం కార్వింగ్ చేయబోతున్నారు?
దోశ వేసాం కదా, సో దోశతోనే కార్వింగ్ చేస్తున్నాను. సో దాన్నే ఎస్ చూడండి నేనేం చేస్తున్నాను.
దోశతో కార్వింగ్.
సో ఇక్కడ కీరా ఫుల్ లెంత్లో తీసుకుంటున్నాను.
ఫుల్ ఎంత?
ఓకే, రెండు స్లైస్లు అవసరం వస్తాయి. ఓకే, ఇంకొకటి మూడోది కూడా కట్ చేసి మనకి కొంచెం స్ట్రిప్స్లా కట్ చేస్తాను.
ఓకే,
ఓకే, సో దీంట్లోంచి కూడా సేమ్ అలాగే సో తీసేసేయండి.
ఓకే, తీసేయచ్చు.
ఓకే, ఇది ఇలా తిరిగేసేయండి.
ఓకే, సో ఈరోజు మనం దోశతోనే కార్వింగ్ చూడబోతున్నాం.
ఇలా రెండు కట్ చేసుకున్నాం. సో దీంట్లోంచి ఇలా హాఫ్ మూన్ షేప్లో ఒక చిన్న పీస్
పీస్ టొమాటో నుండి
టమాటో నుండి లోపల ఉన్న గుజ్జు తీసేస్తున్నాం. అలాగే క్యారెట్లో నుండి ఒక రెండు ఫ్లవర్స్ తీస్తున్నాను.
ఫ్లవర్స్.
సో మామూలు రెగ్యులర్గా మనం తయారు చేసుకుంటాం కదా లిల్లీ ఫ్లవర్,
ఎస్.
క్యారెట్లోంచి రెండు round circles. Okay, so ready అయిపోయి దోశ ఇస్తారా?
హెయిరా అండి ఇది?
హెయిర్ అండి, ఒక అమ్మాయి ఫేస్ చేస్తున్నాను.
ఓకే.
సో ఈ రెండు కూడా జడలు,
వావ్.
సో వాటికి ఫ్లవర్స్ అండి. ఇవి కళ్ళండి,
ఓకే.
గ్రేప్స్, ఐబాల్స్. ఈ టొమాటో ముక్క కట్ చేసాం కదా,
నోరు.
నోరు,
మరి ముక్కు?
ముక్కు అక్కర్లేదండి, చిన్న పాప.
ఓకే. వావ్, దోశని చక్కగా ఇలా డెకరేట్ చేశారు.
మీ Abhiruchi.